రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం 4వ తేదీ 5వ నెల 2020 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో ప్రస్తుతానికి ఈ వీడియోలో పలువరుసు కానివ్వండి, పలపలు కానివ్వండి, కిలారి ఎద్దుల వివరాలకు వెళ్ళే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ చూస్తున్నట్టయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. కిలారి పేరు రెండు కూడా మంచి సైజుల్లో ఉన్నాయి కదా. ఏనా పళ్ళు ఉన్నాయంటారా? కాడి రెండు కూడా కడపలలో ఉన్నాయి.
కడాలు మనిషిని
ఏం చెప్పినారు ఇక్కడ మార్కెట్ రేట్ గాను?
1,65 అన్న.
1,65,000 ప్రైస్. మరి 1,65,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి సేద్యానికి భరోసా ఏం చెప్తారు రైతులకి?
పక్కా గ్యారంటీ సమానం.
ఏ పనికైనా గ్యారెంటీ అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
దేవనకొండ మండలం, వెంకటాపురం అన్న.
వెంకటాపురం వాసేసులు, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
70 75 555 902.
70 75 555 902. Right friends, మనం చూశారు కదా, ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. కూడా బ్లాక్ పైరు నల్లమాసు కాడి. ఏనా పళ్ళు ఉన్నాయా కాడి? ఎన్ని పళ్ళు?
ఒకటి నాలుగు ఉండి, ఒకటి ఆరు ఉంది.
ఒకటి నాలుగు పళ్ళలో కానీ ఒకటి ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిండారు రేటు?
ఒకటి పది చెప్పిన.
1,10,000 ప్రైస్. మరి 1,10,000గా
ఏడున్నా పోయే దోలు పోతున్నావు భరోసా.
అది ప్రస్తుతం నమ్మకంగా పోతాయంటారు.
మనం వ్యాపారస్తులం కాదు, రైతు.
ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెళ్ళు మాదే.
గుడికల వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు. ఒక్క నిమిషం. 90
52
52 45 40 లాస్ట్ 57.
45 40 57.
రైట్ కనిపిస్తున్నా మనకు. ఏనా పళ్ళు నాయనా? పళ్ళు పళ్ళ పళ్ళు.
మళ్ళీ
ఏం చెప్పిన రేటు?
90 చెప్పినా.
90,000, 90,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఏడిగడ్డ మల్కాపురం.
మల్కాపురం ఏడిగడ అవతల.
301.
6301 6406 last 86.
86.
Right అంటున్నారు.
78
78,000 ప్రైస్. మరి 78,000గా దూడలపైన రేట్ చెప్తున్నారు.
మల్కాపూర్.
పలపల్లే కదా, రెండు జతలు ఒకరు పోయినా ఇవి? ఈ రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా.
ఏ ఉత్తమ మనుషులే అయిపోయినారు ఏదో.
ఏనా పళ్ళు ఉన్నాయా? ఎన్ని పళ్ళు? రెండు పాల పళ్ళేనా? ఏం చెప్పిన రేటు? 95, 95,000, 94,000 ప్రైస్. మరి 94,000 చెప్తున్నారు. సాగినాయా? ఎద్దుల బండి గుంటకలు పోతున్నాయా? గెలమైతే కట్టినారు గుంటగా. ఎక్కడి నుంచి వచ్చారు? చిలకలదన వాసిస్తులు, మంత్రాలయం మండలం, కర్నూలు. 76 71 9 31 మళ్ళీ 31 లాస్ట్ 2 వస్తా. ప్రస్తుతానికి ఇది ఒక్కటే ఉందంటారా?
ఒకటే ఒకటే ఉండదు.
ఏనా పళ్ళు ఉందా ఇది?
ఏ వేసలేదు ఇంకా పాల పల్లె అన్న పాల పల్లె.
పాల మూడు పాల పళ్ళవే. ఆ కాడిపోయిన రేట్ ఏం చెప్పినా?
90 చెప్పిన.
95,000 కాడిపోయిన రేటు, 95,000 కానీ ఇది ఒకటి సింగిల్ అయితే 50,000, 50,000గా చెప్తున్నారు.
50.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చిలకలదాన.
చిలకలదాన వాసేసులు.
88 86 31 97 64.
88 86 31 97 64. ఏం సాగింది అందుకు?
ఫుల్ జాగ్రత్త.
రైట్. అది దూడ వెనుక భాగాలు తీద్దాం.
ఎర్రగా ఎర్ర ఉన్నది.
పెద్ద అటుకే వస్తా, అటుకే వస్తా. బేరాలు జరుగుతున్న జోరుగా ప్రస్తుతానికి కిలారి పేరు మన ఎమ్మిగనూరు మార్కెట్లో. ఏనా పళ్ళు ఉన్నాయా దూడలు ఇవి? ఎన్ని పళ్ళు? రెండు రెండు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు? 1
1.30.
1.30, 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. ప్రస్తుతం అని బాగోతున్నాయి. నమస్తే. ఎక్కడి నుంచి వచ్చారు?
మూగుల పక్కల
ముగల్దొడ్డే, కోసి పక్కల ముగల్దొడ్డే. ఒక్క నిమిషం. 90 10 41 77 లాస్ట్ 60.
లైవ్ అనా
అవునా?
ఆయన
ఆయన ఎక్కడి నుంచి వచ్చారు?
రాజాపురం అనా.
కజాపురం. మీ పేరు?
పులికేల రాజాపురం.
రైట్. నమస్తే. అవునా? వస్తా, అడిగే వస్తా. ఏం చెప్తున్నారు రేటు ఇవి? లక్షగా చెప్తున్నారు. భర్తీనా చెప్తున్నారు. మరి ప్రస్తుతం ఎక్కడి నుంచి వచ్చారు? పోతుగల్లో. నెంబర్ వస్తుందా చెప్పండి.
90 14
90 14 18
23 90.
23 లాస్ట్ 93. రైట్.
అన్నా.
తీద్దాం తీద్దాం. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా సేద్దపు కాడి మంచి దిట్టంగా ఉన్నాయి. మరి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా. ఇవి 1,30,000, 1,30,000గా
భరోసాలు ఎవరు కట్టుకున్నాక డబ్బులు.
ఎట్లా అంటారు?
కట్టుకున్నాక.
అంతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
రాజాపురం.
రాజాపురం. ఏ రాజాపురం?
పులికల రాజాపురం, తెలంగాణ.
తెలంగాణ రాష్ట్రం, జోగులాంబ గద్వాల జిల్లా కదా.
రైట్లే.
నా నంబర్ 95.
95 42 21 93 లాస్ట్ 04. రైట్. ఎద్దైతే ఈ విధంగా ఉంది. ఏమైనా పళ్ళు ఉందంటారా? పళ్ళు ఆరు పళ్ళలో ఉంది. ఏం చెప్పిండా రేటు? 76,000 ప్లస్. మరి 76,000గా చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తుంది ఇది? సేద్యానికి గ్యారెంటీనా? రెండు పక్కల. రైతులనే వ్యాపారం మీరు? వ్యాపారస్తులా? రైతు ఎద్దు. ఎక్కడి నుంచి వచ్చారు? సి బెలగల్, కోడుమూరు దగ్గరదా? కోడుమూరు మండలం, మన కర్నూలు జిల్లానే. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తుంది మనకు అటువంటి కోడే కదా. కానీ ఫ్రెండ్స్, మరి ప్రస్తుతానికి ఈ కోడిపై ఇంట్రెస్ట్ మన రైతు సోదరులు వచ్చేసి 80 91 42 97 70 87 నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి నిదానంగానే. ఫ్రెండ్స్, మరి ఈ వారము మార్కెట్ విషయానికి వస్తే కిలారి సైజుల్లో పళ్ళ సైజులు తక్కువ కనిపిస్తున్నాయి. అన్ని పళ్ళ పళ్ళు తక్కువ కనిపిస్తున్నాయి. పళ్ళు రేటు 1.30, 1,30,000. రెండు కూడా ఆరు పళ్ళ వరుసలో ఉన్నాయట. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏ ఊరు?
రాయచూరు. రాయచూరు.
రాయచూరు, కర్ణాటక రాయచూరా? భరోసా బాగున్నాయా? ఏం చెప్పినారు రేట్? ఏం చెప్పినారు? 1,45,000, 1,45,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి ఇచ్చారు? పలకూరు బండి, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. ఇద్దరు ఒకటేనా, సపరేటా మీవి ఇద్దరు?
పాప.
అనా మార్కెట్లో ప్రస్తుతానికి ఇందాక చూసాం కదా, హోరాహోరీగా బేరాలు కూడా ఇక్కడ నడుస్తున్నాయి. మరి ఏనా పళ్ళు ఉన్నాయా కడివి?
కడాలు మలుపులనా.
రెండు కూడా మలుపుల్లో ఉన్నాయి. ఏం చెప్తున్నా రేటు?
1.20 అన్న.
1.20, 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
రాయచూరు, దేవనపల్లి.
దేవనపల్లి, రాయచూరు పక్కన, రాయచూరు తాలూకు, రాయచూరు జిల్లానా? ఎందాక అడుగుతున్నట్టు కదా ఇక్కడే.
లక్షకి బేరం అవుతుంది.
ఇంకా అవుతుంది అదే బేరం లక్షకి పైన మీరు?
పైన.
భరోసా అయితే బాగున్నాయా?
అన్ని 3.
73.
49.
49.
18.
18.
40.
40.
55.
Last 55. Right.
మా ఇంటిదే బాగుపోతుంది.
కంపౌండ్ వాసెస్ ఇవి. ఏనా పళ్ళు ఉన్నాయంటారా ఇవి?
నాలుగు బళ్ళు.
అంతేనే? రెండు.
రెండు నాలుగు బళ్ళు.
రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
1.35.
1.35, 1,35,000.
ఇంటికాడ రావచ్చు మరి.
అంతే అంటారు.
ఓకే, వెళ్ళి తీసుకోవచ్చు.
ఇంటికాడ వచ్చి భరోసాకుని చూసుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు?
కంపాడు.
పెద్ద కంపాడు వాసెస్సులు. ప్రస్తుతానికి పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా, బాపురం కంపాడు. ఎన్ని జతలు వేసుకొచ్చారు? ఎన్ని చేసినారు? ఈ వారం ఎన్ని ఉన్నాయి?
రెండు తెచ్చింది.
ఈ రెండేనే? రైట్.
ఏ.
ఫ్రెండ్స్, మరి ఈ వారం చూసాం కదా, మార్కెట్ విషయానికి వస్తే పల వరుసలు కానీ పలపలు కానీ కిలార్ అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి ఎవరికైతే చేస్తున్నా అయితే నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫుల్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. మరొక కొత్త వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.